ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పన్నెండు స్థానాల్లో ఏడు సీట్లకు టీడీపీ అభ్యర్థుల్ని ప్రకటించింది. ఆ ఏడుగురిలో ముగ్గురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు, మిగిలిన వారు టికెట్లు వస్తాయని ఊహించిన పార్టీ ఇన్ఛార్జీలే. మార్కాపురం, గిద్దలూరు, దర్శి, చీరాల, కందుకూరు నియోజకవర్గాలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. సో ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి టీడీపీలోకి వస్తే మార్కాపురం ఈక్వేషన్ మారుతుంది. సో గిద్దలూరు ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి యాక్టివ్గా ఉన్నా ఆయన్ని ప్రకటించలేదు. మార్కాపురం, గిద్దలూరు సిట్టింగ్ ఎమ్మెల్యేలని వైసీపీ అటు ఇటు మార్చింది. దీంతో ఆ రెండు సీట్లలో వ్యూహాత్మకంగా ముందుకెళ్లాలి అన్న ఆలోచనతో ఉంది టీడీపీ నాయకత్వం. అందుకే ఆ రెండు టికెట్లు పెండింగ్లో పెట్టింది. కాపు సామాజిక వర్గం కీలకంగా ఉన్న దర్శి నియోజకవర్గం ఆల్మోస్ట్ జనసేనకు రిజర్వ్ అయినట్లే. మొదటి నుంచి టీడీపీ ఇక్కడ ఇన్ఛార్జ్ని కూడా పెట్టలేదు. సో చీరాల టీడీపీకి బీసీ యాదవ్ వర్గానికి చెందిన ఎంఎం కొండయ్య ఇన్ఛార్జ్గా ఉన్నా ఆయన కరణం కుటుంబాన్ని తట్టుకోగలరో లేదో అన్న ఆలోచనతో ఉంది టీడీపీ. రామంచి కృష్ణమోహన్ సోదరుడు స్వాములు జనసేనలో చేరి చీరాల సీట్ ఆశిస్తున్నారు. వైసీపీకి దూరంగా ఉంటున్న కృష్ణమోహన్ కూడా టికెట్ ఇస్తే టీడీపీలో చేరే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. అందుకే ఆ సీటు విషయంలో ఆచితూచి అడిగిస్తోంది టీడీపీ. ఇటు కందుకూరు టీడీపీలో ఇంటూరి సోదరుల మధ్య వార్ నడుస్తోంది. ఇంటూరి నాగేశ్వరరావు ఇన్ఛార్జ్గా ఉన్న ఇంటూరి రాజేష్ టికెట్ అడుగుతున్నారు. వైసీపీలో టికెట్ దక్కని సిట్టింగ్ ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డికి టీడీపీలోకి రావచ్చు అనేది అంచనా. వేమిరెడ్డి చొరవ చూపితే ఆయన పసుపు కండువా కప్పుకుంటారని భావిస్తున్నారు. ఇక నెల్లూరు ఎంపీగా పోటీ చేయబోతున్న వేమిరెడ్డి కోసం కందుకూరు సీటు పెండింగ్లో పెట్టారు అని అంటున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పదిలో ఆరు సీట్లు ప్రకటించారు, నాలుగు పెండింగ్లో ఉంచారు. నెల్లూరు సిటీలో మాజీ మంత్రి నారాయణకే మరోసారి టికెట్ ఇచ్చారు. అండ్ గూడూరులో కూడా ముందే ఊహించినట్లుగా మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్కే చోటు దక్కింది. టీడీపీలోకి వచ్చిన ముగ్గురు వైసీపీ రెబెల్ ఎమ్మెల్యేల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఆయన సిట్టింగ్ సీటు నెల్లూరు రూరల్ నుంచి అవకాశం ఇచ్చారు. వెంకటగిరి, ఆత్మకూరు పెండింగ్లో ఉండడంతో ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిల్ని ఎక్కడ సర్దుబాటు చేస్తారో చూడాల్సి ఉంది. ఆనంని ఆత్మకూరులో పోటీ చేయించాలని పార్టీ నాయకత్వం భావిస్తున్నా ఆయన సిట్టింగ్ సీటు వెంకటగిరే కోరుకుంటున్నారు. మేకపాటి ప్రాతినిధ్యం వహిస్తున్న ఉదయగిరిలో మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు టికెట్ కోసం పోటీపడ్డా ఎన్ఆర్ఐ కాకర్ల సురేష్కి టీడీపీ ఛాన్స్ ఇచ్చింది. సూళ్లూరుపేటలో కేంద్ర మాజీ మంత్రి పనబాక లక్ష్మి భర్త కృష్ణయ్య పేరు వినిపించిన అనూహ్యంగా మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం కూతురు విజయశ్రీ పేరుని టీడీపీ ప్రకటించింది. ఇటు కావలి సీటు కోసం బీసీలు డిమాండ్ చేసిన కావ్య కృష్ణారెడ్డినే అధినేత అనౌన్స్ చేశారు. నెల్లూరు జిల్లా టీడీపీలో కీలకమైన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేరు తొలి జాబితాలో లేదు. సర్వేపల్లిలో కొత్త అభ్యర్థిని దించే ఆలోచనతో పార్టీ ఉందన్న ప్రచారం జరుగుతోంది. అటు కోవూరులో మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి కుమారుడు దినేష్ రెడ్డి ఇన్ఛార్జ్గా ఉన్న ఫస్ట్ లిస్ట్లో ఆయన పేరు కూడా లేదు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ క్లీన్ స్వీప్ చేసిన నెల్లూరు జిల్లాలో ఈసారి వ్యూహాత్మకంగా అడుగులేస్తోంది టీడీపీ అధిష్టానం.
ఇటుక మా స్పెషల్ కరస్పాండెంట్ మురళి రెండు జిల్లాలకు సంబంధించిన మరింత సమాచారం అందిస్తారు. మురళి, ఎలా ఉంది పరిస్థితి? అంచనాలు ఎలా ఉన్నాయి? ప్రస్తుతం లిస్టుకు సంబంధించి కూడా ఒపీనియన్స్ ఎలా వస్తున్నాయి?
అంటే కొన్ని చోట్ల మాత్రం ఆశించినటువంటి వారికి సీటు అనేది దక్కలేదు. దీంతో వారందరూ కూడా నిరాశ నిరాశతో ఉన్నారు. అయితే ఎక్కడా కూడా బయటకు వచ్చి నిరసనలు వ్యక్తం చేసే ప్రయత్నం ఎక్కడా జరగలేదు. అయితే ఇప్పటికీ కూడాను పై పైరువీలు చేసుకునేటువంటి ప్రయత్నాల్లో ఉన్నారు. ఎక్కడైతే తమకు సీటు మిస్ అయిందో మరొకసారి అధిష్టానానికి వెళ్ళి తమ విజ్ఞప్తులు చేసుకుని ఆ మిస్ అయినటువంటి ఆ స్థానంలో మళ్ళీ పోటీ చేసే అవకాశం కోసం అందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి చాలా చోట్ల కనబడుతుంది. ఉదాహరణకు ఉదయగిరిలో నిన్న కూడా సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి బొల్లినేని రామారావు ఖచ్చితంగా ఈసారి నాకు అవకాశం వస్తుంది, సామాజిక సమీకరణలో భాగంగా మార్చాల్సి వస్తే సరే, సేమ్ అంటే అదే కమ్యూనిటీకి ఇవ్వాల్సి వస్తే మాత్రం నాకు కాకుండా వేరొకరికి ఇస్తే అంగీకరించలేదని చాలా గట్టిగా చెప్పినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ప్రస్తుతం ఆయన అందుబాటులో లేరు, హైదరాబాద్లో ఉన్నారు. సో ఇవాళ రేపు కూడా మరొకసారి ప్రయత్నాలు చేసుకునే చేసుకునేటువంటి అవకాశం అయితే లేకపోలేదు. ఇక ముఖ్యంగా ఇక్కడ మొత్తం పది నియోజకవర్గాలుంటే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఆరు స్థానాలు అభ్యర్థులను ప్రకటించింది, మిగిలినటువంటి నాలుగు స్థానాలు ప్రకటించలేదు. ఆ నాలుగు స్థానాలు ఇప్పుడు కీలకంగా మారాయి. అక్కడ సీనియర్లుగా ఉన్నటువంటి వారికి అవకాశం దక్కుతుందా లేదా? సర్వేపల్లిలో సోమిరెడ్డి మొదటి జాబితాలోనే ఆయన పేరు ఉంటుందని భావించారు, కానీ ఆ పేరు లేకపోవడం, అక్కడ వేరొకరికి అవకాశం ఇస్తారా లేదా రెండో జాబితాలో సోమిరెడ్డికి మళ్ళీ అవకాశం దక్కుతుందా లేదా అనేది కూడా చూడాల్సినటువంటి విషయం. అయితే ఈ మిగిలినటువంటి నాలుగు స్థానాల్లో ఒకదానికి ఒకదానికి లింక్ ఉంది. సో ఒకవేళ ఆత్మకూరు పోటీ చేయకపోతే వెంకటగిరిలో అభ్యర్థిగా రామనారాయణ రెడ్డి పేరు ఖరారైతే సో ఆ మరొకరికి ఇక్కడ అవకాశం ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ అటు కాని పక్షంలో సర్వేపల్లిలో కూడా ఆనం రామనారాయణ రెడ్డిని పోటీ చేయించేందుకు ఇటీవల ఐవీఆర్ సర్వే కూడా టీడీపీ చేయించినటువంటి పరిస్థితి. సో దీంతో ఒకటి రెండు సీట్లకు క్లారిటీ వస్తే కానీ మిగిలినటువంటి రెండు సీట్లలో అభ్యర్థులు ఎవరనేది తేలేటువంటి అవకాశం లేదు. సో ఇక కావలిలో బీసీ కావాలని ముందు నుంచి కూడా పట్టుబడుతున్నప్పటికీ అక్కడ కావ్యకృష్ణారెడ్డికే ఇచ్చారు. అయితే మిగిలినటువంటి ఉదయగిరికైనా సరే అవకాశం ఉంటుంది ఉంటుందని భావించినప్పటికీ అది కూడా ప్రకటించేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే జిల్లాలో ఎక్కడా కూడా బీసీ అభ్యర్థికి అవకాశం ఉండే పరిస్థితి లేనని ప్రస్తుతం వచ్చినటువంటి జాబితా బట్టి తెలుస్తుంది. ఇక ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొత్తం పన్నెండు స్థానాలు ఉన్నాయి. ఏడు స్థానాలను ప్రకటించారు. ఆ ఏడు కూడా ముగ్గురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారు. మిగిలినటువంటి నా నాలుగు స్థానాలు కూడా ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి వారే ఆ ముందు నుంచి ఉన్నటువంటి ఆ పేర్లే అక్కడ ప్రకటించినటువంటి పరిస్థితి. అయితే మిగిలినటువంటి స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ ఐదు స్థానాల్లోనే ఒకటి ఇప్పటికే జనసేన కోసం దర్శి అనేది రిజర్వ్ అయింది. కానీ కొన్ని నియోజకవర్గాల్లో మాత్రం ఆ ప్రయత్నాలు అనేటివి తీవ్రంగా జరుగుతున్నాయి. పర్చూరుకు సంబంధించి వైసీపీ అక్కడ అసంతృప్తులు ఉన్నటువంటి నేపథ్యంలో టీడీపీ కూడా బలమైనటువంటి అభ్యర్థిని ఆ రంగంలోకి దింపేటువంటి ప్రయత్నంలో ఉంది. సో అక్కడ దానికి సంబంధించినటువంటి క్లారిటీ రావాల్సి ఉంది. ఇంకా చీరాల మాలకొండయ్య దర్శికి సంబంధించి జనసేన అక్కడ ఇప్పటికే జనసేనకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. సో మార్కాపురంలో కందుల నారాయణ రెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయనకే అవకాశం ఇస్తారా లేదా మరొకరికి అవకాశం ఇస్తారా అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. మిగిలినటువంటి ఐదుగురిలో గిద్దలూరు ముత్తుల అశోక్ రెడ్డి ఉన్నారు. సో ఆయనకు అవకాశం వచ్చేటువంటి ఏ మేరకు అవకాశం వస్తుందో చూడాలి. ఇక కందుకూరు అనేది ఇక్కడ కీలకంగా చూడాలి మనం. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ప్రకాశం ఉమ్మడి నెల్ ప్రకాశం నుంచి నెల్లూరు జిల్లాలో కొత్తగా కలిసినటువంటి స్థానం నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉంటుంది. ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీ నుంచి టీడీపీకి వచ్చిన తర్వాత ఆయనతో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మహీధర్ రెడ్డి టచ్లో ఉన్నారనేటువంటి ప్రచారం జరుగుతుంది. ఆయనకు అవకాశం ఇచ్చేటువంటి మేరకు ప్రయత్నాలు అయితే జరుగుతున్నట్టు కూడా తెలుస్తుంది. ఆయన పార్టీని వీడి టీడీపీలోకి వస్తే అయితే ఆయన పార్టీని వీడుతారా లేదనేది కూడా కొంత సస్పెన్స్గా మారింది. ఒకవేళ మహీధర్ రెడ్డి లేకపోతే ఇప్పటికే ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఇంటూరి నాగేశ్వరరావుకు అవకాశం దక్కేటువంటి పరిస్థితి ఉంది. ఇంటూరి నాగేశ్వరరావు ఇప్పటికే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని కూడా కలిశారు. వైసీపీకి రాజీనామా చేసిన తర్వాత టీడీపీ నేతలందరూ కూడా ఆయన నివాసానికి వెళితే వెళ్ళినటువంటి వారిలో ఇంటూరి నాగేశ్వరరావు కూడా ఉన్నారు. తాను అక్కడి నుంచి పోటీ చేయబోతున్నాను, సో మీకు నేను మీతో నేను కలిసి పనిచేస్తానని కూడా ఆయన ఇప్పటికే చెప్పినటువంటి పరిస్థితి కూడా ఉంది.
ఓకే.
సో ఈ మేరకు మొత్తం ఐదు స్థానాల్లో ఇంకా రావాల్సినటువంటి క్లారిటీ మాత్రం కందుకూరులో కొంత క్లారిటీ రావాల్సి ఉంది. దర్శి ఇప్పటికే జనసేనకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి అది జనసేన అభ్యర్థిని ఎంపిక చేస్తుంది. మిగిలినటువంటి స్థానాల్లో ఇన్ఛార్జీలకే అవకాశం దక్కుతుందా లేదా కొత్త వారికి అక్కడ అభ్యర్థిగా స్థానం దక్కుతుందా అనేది చూడాల్సినటువంటి పరిస్థితి.